ఏపీలో పేదవాళ్లకు ఆకలి తీర్చడమే లక్ష్యంగా అన్నా క్యాంటీన్లు పునఃప్రారంభించారు మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి. నెల్లూరులోని 48వ డివిజన్లో పాత మున్సిపల్ ఆఫీస్ సెంటర్ దగ్గర ఉన్నటువంటి అన్నా క్యాంటీన్ను కలెక్టర్ ఆనంద్తో కలిసి మంత్రి ప్రారంభించారు. అక్కడే మంత్రి, జిల్లా కలెక్టర్ టిఫిన్ చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా 100 అన్నా క్యాంటీన్లు ప్రారంభించామని, సెప్టెంబర్ 1కి మిగిలిన వాటిని పూర్తి చేసి మొత్తం 203 అన్నా క్యాంటీన్లు కొనసాగిస్తామన్నారు మినిస్టర్.
శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా వచ్చాక, పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రిగా వచ్చాక, ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారి ఆశీస్సులతో తిరిగి అన్నా క్యాంటీన్లను ప్రారంభించాలని చెప్పి ఈ ప్రభుత్వం నిర్ణయించింది. మొట్టమొదటి రోజు ముఖ్యమంత్రిగా తను చేసినటువంటి 5 సంతకాల్లో ఒక సంతకం అన్నా క్యాంటీన్లను ఏర్పాటు చేయడం. ఈరోజు 100 క్యాంటీన్లని, అన్నా క్యాంటీన్లని ఎన్టీఆర్ గారి పేరుతో మరి రాష్ట్రం అంతా కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇది మొదటి విడత. 1వ తారీఖు అంతా రెండో విడతలో మిగిలినటువంటి అన్నా క్యాంటీన్లన్నింటినీ కూడా రెడీ చేసుకుని దాదాపుగా 210 అన్నా క్యాంటీన్లని ప్రారంభించడానికి ఈ రాష్ట్ర ప్రభుత్వం చంద్రబాబు గారిని ఆధ్వర్యంలో నిర్ణయం తీసుకోవడం జరిగింది. శ్రీ నారా చంద్రబాబు నాయుడు.